అంటే చూడండి, మీరు ఆలోచన చేయండి, ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఎక్కడ అధికారం ఉంటే అక్కడ గద్దెలెక్కవాలి, ఆ పార్టీ నాగం పరిచయడం కోసమే. ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరి ఉన్న కాంగ్రెస్ పార్టీ కేడర్ని కూడా దెబ్బతీయడం కోసం వచ్చిర్రు వీళ్ళు దొంగలు అని నేను చెప్తున్నాను. అది ఆ విషయాన్ని ఎమ్మెల్యే గారు కూడా గ్రహించాలి. దయచేసి ఎమ్మెల్యే గారి మీద కపట ప్రేమతో, కపట ప్రేమ అని ఎందుకంటున్నానంటే కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కడుపులో పెట్టుకొని చూసే నాయకుడు ఎవరంటే కష్టం విలువ తెలిసినోడే. కానీ కడుపులో ప్రేమ లేకుండా కబులించుకుంటే ప్రేమ రాదు. అలాంటి కపట ప్రేమతో వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసి పార్టీని దెబ్బతీసే నాయకులంతా ఈరోజు చేయడం జరిగింది. ఖబర్దార్ అలాంటి వాళ్ళకి చెప్తున్నాము, మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరనే ఉన్నాయి. ఆయన నుండి మా నాయకుని స్థాయి గురించి మీకేం తెలుసు? మా నాయకుడు ఎక్కడ కూడా అదరకుండా బెదరకుండా గత 40 సంవత్సరాలుగా పార్టీ కోసం నమ్ముకున్న సిద్ధాంతం కోసం పనిచేసిన నాయకుడు మా నాయకుడు. మా నాయకుడి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు, ఇక్కడ ఉన్న మా యూత్ కాంగ్రెస్ నాయకులతో మాట్లాడే స్థాయి కూడా నీది కాదని చెప్తున్నాను. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళకు నీ స్థాయి ఏంది, నువ్వు చేసే రాజకీయం ఏంది, నువ్వు చేసే అక్రమాలన్నీ బయటపడతాయని చెప్పి ఎమ్మెల్యే కాడి కాలబేరానికి పోయి ఈరోజు అధికార దాహం కోసం అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కాడికి పోయి ఎమ్మెల్యేని కూడా బదనాం చేస్తున్నామని చెప్తున్నా. గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు కూడా అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే నా పక్కన తిరుగుతుంది ఎవరు, ఎలక్షన్లలో కష్టపడి నా పక్కన ఉండి నా వెన్నంటే ఉండి మండలంలో మొత్తం తిరిగిన నాయకులు ఎవరు అనేది కూడా వారు గుర్తు చేసుకోవాలని చెప్తున్నాం. మాకు ఎమ్మెల్యేకి ఏం గొడవ అండి? ఎమ్మెల్యేకి మాకేమైనా గట్టి పంచాలు ఉన్నాయా? గట్టి తగాదాలు ఉన్నాయా? ఎమ్మెల్యే ఏమన్నా మా పాలుడా కాదు కదా. పార్టీ సిద్ధాంతం కోసం పార్టీ ఆదేశించిన అంటే పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో దాన్ని గుడ్డిగా నమ్మే కార్యకర్తలు మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం. 18 రోజుల ముందు టికెట్ ఇస్తే 52,000 మెజార్టీతో గెలిపించడం. గతంలో చూడండి అంటూరు, ఆయన నిన్న వచ్చిన ఆయన మాట్లాడుతుండు, గతంలో మీ ప్రగల్భాలు ఎక్కడ పోయినాయని. గతంలో మా ప్రగల్భాలు ఎక్కడ పోలే. జస్ట్ కిషోర్ గారు 1500 ఓట్లు లాస్ట్ టైం అయితే ఇంకా ఈవీఎంలో ఓపెన్ చేస్తే మేము గెలుద్దాం. 22 రౌండ్లలో 21 రౌండ్లు లీడ్ ఇచ్చింది దయాకర్కు మేము, అది గుర్తు చేస్తున్నాం. ఈ రోజు అంత క్యాడర్ ఉంది కాబట్టి, టీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి 52,000 ఓట్ల మెజార్టీ వచ్చింది. అది గుర్తుపెట్టుకోవాలి. గత ప్రభుత్వం మీద వ్యతిరేకత, మేము చేసినటువంటి కృషి కష్టం వల్ల, మా కార్యకర్తలు మోసిన జెండాకు కష్టం వల్లనే ఈరోజు ఆ మెజార్టీతో గెలిపడం జరిగిందని కూడా నేను మనోభావం వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా ఆయన మాట్లాడుతుండు పిఎస్సిఎస్ చైర్మన్, నీకు పిఎస్సి చైర్మన్ ఎట్టొచ్చిందో తెలుసు కొడక మాకు. నువ్వు ఎక్కడ లాలుచి పడ్డావో, ఎవరితో లాలుచి చేసుకొని నువ్వు పిఎస్సి చైర్మన్ అయినా మాకు తెలుసు కొడక. నీ లెక్క మేము లాలుచి పడి కాళ్ళబేరానికి పోయి పదవులు తెచ్చుకోలే, మాకు పదవులు అవసరం లేదు. నువ్వు మాట్లాడుతున్న పదవి కోసం నీకు 2 టర్ములు మండలపాటి అధ్యక్షుడు ఎట్టొచ్చిందో మాకు తెలుసు. ఇలా నువ్వు పిఎస్సి చైర్మన్ ఎవరి కాళ్ళు పట్టుకుంటూ వచ్చిందో మాకు తెలుసు. ఈ భాగవతం మొత్తం నీ తాజా మాజీ నాయకుడు గుర్తు తెలుసు. ఎందుకంటే తాజా మాజీ నాయకుడు ఎందుకంటే నువ్వు బిడ్డ గత 20 రోజుల క్రింద మీ తాజా మాజీ నాయకునికి ఫోన్ చేసిన మాట్లాడిన కాల్ డేటా కూడా ఉంది. అంటే నువ్వు టీఆర్ఎస్ ముసుగులో ఉన్న దొంగవి. ఇప్పటి కూడా నువ్వు మీ తాజా మాజీ నాయకుని కోసం పనిచేస్తున్నావు కాబట్టి మందుల సామేల్ గారిని మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని బదనం చేయడం కోసం వచ్చినావు. నువ్వు కోవట్ నా కొడుకువి, నువ్వు ఖచ్చితంగా కోవట్ నా కొడుకువే.
నువ్వు కనుక నిజాయితీ పరునివై నీతివంతునివైతే నీ ఊళ్ళో నీ మీద నమ్మకం ఉంటే నీ గ్రామ ప్రజలు నిన్ను చెప్పు తీసుకొని కొట్టినట్టు 250 ఓట్లను మెజార్టీ ఇచ్చారు. అది మా నాయకుడి మీద గౌరవంతో, మా పార్టీ మీద నమ్మకంతో, మా పార్టీ ప్రవేశపెట్టే సంక్షేమ పథకాల మీద అవగాహనతో ప్రజలు మాకు ఓటేసి గెలిపించారు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన ప్రతి ఒక్కరు, ఆ ప్రెస్ మీట్లో ఉన్న ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు కానీ కాంగ్రెస్ పార్టీ గురించి తెలిసిన వాళ్ళు కానీ కాదు. ప్రోటోకాల్ గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు వాళ్ళకు లేదు. ఎందుకంటే ఇక్కడ గత 40 సంవత్సరాల నుంచి జెండా పట్టుకొని మోసిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నెన్నో కష్టాలు పెట్టి గెట్ల పంచాయతీలు, పుట్ల పంచాయతీలు, అన్నదమ్ములకు పంచాయతీలు పెట్టిన సంస్కృతి మీది బీఆర్ఎస్ పార్టీలో నేర్చుకొని అదే సంస్కృతిని ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కొనసాగిద్దాం అనుకుంటారు. బిడ్డ, మీరు ఆ బల్లె పాఠాలు చదివి వచ్చిర్రు, ఆ బల్లె నేర్చుకున్న పాఠాలు ఈ బల్లె చెప్తూ అంటే కుదరదు. ఒక్కొక్క నా కొడుకునికి చండాలు చండాలు ఇస్తామని చెప్తున్నా. ఎందుకంటే ఏ బల్లెలో అయిన పాఠాలు ఆ బల్లె మర్చిపోతే మంచిగా ఉంటుంది. ఈ బడి కాంగ్రెస్ బడి, ఈ బడి కాంగ్రెస్ బడి. కాంగ్రెస్ బడిలో గులాబీ పాఠాలు మీకు కుదరవు. ఎక్కడ పోయినా కొట్లాటలు పెట్టాలి, కయ్యాలు పెట్టాలి. కాంగ్రెస్ కార్యకర్తల మధ్య కొట్లాట పెట్టాలని చూస్తున్నారు బిడ్డ. కొట్లాట పెట్టాలని చూస్తే నువ్వు కథమవుతావని చెప్తున్నా, ఖబర్దారని కూడా చెప్తున్నా బిడ్డ. నీ సంస్కృతి మాకు తెలుసు. 6 దాటిన తర్వాత ఎవరైతే తాగుతాడో తాగినోనికి ఫోన్ చేసి కార్ రికార్డింగ్ పెట్టే సంస్కృతి మాది కాదు బిడ్డ. నేను బాధ్యత చెప్తున్నా. కార్ రికార్డింగ్లు పెట్టి నాయకులు కాడ లాలుచిపడి ఆ కార్ రికార్డింగ్ వినిపించి కొట్లాటలు పెట్టి గ్రూప్ రాజకీయాలు చేసిన నైతిక విలువలు లేకుండా రాజకీయం చేసిన సంస్కృతి నీదని చెప్తున్నా. అట్లా చేస్తేనే అక్కడ ఉన్నటువంటి మీ తాజా మాజీ ఎమ్మెల్యే తండ్రిని బయటపడ్డావు. ఈరోజు కాంగ్రెస్ గుడికి వచ్చినావు. ఆయన ఎట్లా వచ్చినా ఇంత చరిత్ర చెప్పినాము, ఇప్పుడు కూడా చెప్తున్నాము మా ఎమ్మెల్యే గారికి. మా ఎమ్మెల్యే గారు ఎందుకంటే మా పార్టీ ఎమ్మెల్యే, మా పార్టీ ఎమ్మెల్యే గారు గౌరవిస్తున్నాము. మా పార్టీ గెలిపిస్తేనే ఎమ్మెల్యే, మా పార్టీ బీఫామ్ మీద గెలిచింది కాబట్టి చెప్తున్నాము. ఈ రోజు నీకు ఆ పదవి ఉన్నంత వరకే గౌరవం, ఈ పదవి ఉన్నంత వరకే ఈ కుక్క నా కొడుకు మొత్తం నీ ఏమంటుంటారు, ఈ చెంచాగిరి నా కొడుకు మొత్తం నీ ఏమంటుంటారు. తర్వాత నిన్ను కుక్కలు కూడా కానవు. ఇది బాధ్యత చెప్తున్నా, మీడియా మిత్రులు కూడా చెప్తున్నా, ఇది రాయండి. ఎందుకంటే ఇక్కడ కేవలం అధికార దాహం కోసమే ఎమ్మెల్యే గారు చుట్టూ తిరుగుతుండ్రు. నేను చెప్తున్నా, నేను ఓసీ బిడ్డ చెప్తున్నా.